ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తరచుగా ఈ మధ్య పత్రికల్లో మెంటాడని ఏం చేస్తారో అంటూ ఒక టైటిల్, ఇంకోటి ఇంకోటి అలాగా పత్రికల్లో ఈ మధ్య వరుస కథనాలు వస్తున్నాయి. రీసెంట్గా నిన్న ఆంధ్రజ్యోతిలో మెంటాడని ఏం చేస్తారో అంటూ ఒక కథనం వచ్చింది. అందులో భాగంగా నిన్న జిల్లా పునర్విభజన సమయంలో వైసీపీ నాయకుల ఒత్తిడితో మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచడంతో పాటు బొబ్బిలి డివిజన్కు మార్చారు. వాస్తవం చెప్పాలంటే బొబ్బిలికి పార్వతీపురం దూరం అంతంత మాత్రమే. నియోజకవర్గ కేంద్రం సాలూరు కావడంతో మెంటాడ మండలాన్ని పార్వతీపురం డివిజన్లోనే పద్ధతి ప్రకారం ఉంచాలి. కానీ ఆ విధంగా కాకుండా వైసీపీ తన రాజకీయ స్వార్థంతో మెంటాడ మండలాన్ని విజయనగరంలో కలిపారని చెప్పి ఈ ఆంధ్ర జ్యోతి పత్రికలో నిన్న ప్రచురించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మెంటాడ మండల పెద్దలు, అన్ని పార్టీ నాయకులు, పత్రికా విలేకరులు, కర్షకులు, కార్మికులు ప్రతి వాళ్ళు కూడా వచ్చి మన మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచాలని అందరి మనోభావాల మేరకు అప్పటి అధికార పార్టీ అయిన వైసీపీ ప్రభుత్వం కాబట్టి మేమందరము ఇక్కడ ఉన్న వాళ్ళందరము లీడ్ తీసుకొని ప్రతిపక్షాలని కూడా కలుపుకొని అందరి సలహాలు సూచనల మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ వేసి గౌరవ పెద్దలైన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు పీడిక రాజన్న గారి వద్దకు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు గారి దగ్గరకు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి దగ్గరకు వెళ్ళి మన బాధలు కష్టాలు అన్నీ విన్నవించుకున్నాం. మన బాధలు అన్నీ విని మన సౌలభ్యం కోసం ఆ రోజు అప్పటి ప్రభుత్వం జీవో జారీ చేసినప్పటికీ మన సౌలభ్యం మేరకు దొరగారు సిఫార్సు లేక కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని పట్టుకొని మనం వైజాగ్ వచ్చిన సీనియర్ ఐఏఎస్ విజయ్ కుమార్ వద్దకు వెళ్ళి మన బాధలు కొంతవరకు చెప్పుకున్నాము. అందరూ మన్నించి ఆ రోజు మన మండలాన్ని విజయనగరం జిల్లాలో ఉంచుకోవడం జరిగింది. అప్పుడు కూడా కొన్ని పత్రికలు తెలుగుదేశంకి ఉన్న తోక పత్రికలు ఉన్నాయి కదా, ఎల్లో మీడియా, ఆ ఎల్లో మీడియా అంతా మండలంలో అందరినీ కూడా రెచ్చగొట్టి కొంతమంది నాయకులు కూడా, తెలుగుదేశం నాయకులు కూడా ప్రజలను రెచ్చగొట్టారు. ఈ రోజు ఆ నాయకులంతా ఎక్కడ ఉన్నారు, ఏమయ్యారు? ఈ రోజు ప్రభుత్వం వాళ్ళది ఉంది కదా, వాళ్ళు వచ్చి ముందుకొచ్చి లీడ్ తీసుకొని చేస్తే మేమందరం కూడా వస్తాం. మేము ఆ రోజు ఏం చేసాం, ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? మీ నాయకుల దగ్గర మీకు భయమా? మీరేం చేస్తున్నారు? దయచేసి ప్రజల మనోభావాలు అర్థం చేసుకొని చేతనైతే వచ్చి ముందుకొచ్చి ఉద్యమాన్ని నడిపించండి. లేదంటే లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు, కళ్ళబొల్లి రాతలు రాసి అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకండి. దయచేసి తెలుగుదేశం నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ ఉద్యమం తయారు చేసి ప్రజల్లోకి రండి. ఎందుకంటే మేము ఆ రోజు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము లీడ్ తీసుకొని అందరినీ కలుపుకొని ప్రయత్నం చేసాం, విజయం సాధించాం ఆ రోజు. ఈరోజు చేజారిందంటే మీ చేతకంతనం, అది మా చేతకంతనం ఏం కాదు. కాబట్టి దయచేసి తెలుగుదేశం నాయకులు ఎల్లో మీడియా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో వైఎస్ఆర్ అధికారంలో ఉండేటప్పుడు ఈ మెంటాడ మండలాన్ని జిల్లాలో ఏర్పాటు విషయంలో ఆ పార్వతీపురంలో కలిపే ఆలోచన వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ అన్ని వర్గాల వరకు తెలిసిన విషయమే. ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్లోనూ మా నాయకుల మనోభావాలు, ప్రజల మనోభావాలు అర్థం చేసుకుని అప్పటి డిప్యూటీ సీఎం గారు, అప్పటి విద్యాశాఖ మంత్రి గారు, ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్, ఈనాటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు అందరూ కలిపి మా భావాలను అర్థం చేసుకొని ముందుండి ఇది కరెక్టు, వీళ్ళ భావాలు అర్థం చేసుకొని ఇక్కడ ఉంచాలనే ఆలోచనతో వాళ్ళు రికమెండ్ చేసి మనకి న్యాయం చేశారు. కానీ అదే నినాదం మళ్ళీ ఈ రోజు తెరపైకి వచ్చింది. తెరపైకి వచ్చిందంటే ఇక్కడ అసమర్థత ఎవరితో అర్థం కావట్లేదు. అసలు రావాల్సిన అవసరం ఏముంది అంటే గవర్నమెంట్ మారిపోతే మళ్ళీ నచ్చినట్లు మార్చే ఆలోచన ఉంటుందా ఎవరికైనా? అంటే ఇక్కడ ఎవరు అసమర్థత, ఎవరు రాజకీయం చేస్తున్నారు? ఇప్పుడు నిన్న కాక మొన్న మా ఆంధ్రజ్యోతి పేపర్లో ఆయన తెలుసో లేదో తెలియదు కానీ అప్పుడు ఎంత కష్టపడ్డారో ఒక్కసారి మెంటాడు వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆయన తెలుసుద్ది, దానికి ఆ రాసే వ్యక్తి తెలుసుద్ది. వైఎస్ఆర్ స్వార్థ రాజకీయం వల్ల ఇది డివిజను బొబ్బిలిలో పెట్టడం అనేది చాలా తప్పు. ఇది మేమైతే 100% ఖండిస్తున్నాం. అది కాదు, అది యాక్చువల్గా ఆ రోజు మన్యం వద్దు విజయనగరం ముద్దు అనే నినాదం ముందుకు వెళ్ళటానికి మేము ఎంత కష్టపడ్డామో అన్ని పార్టీలు వాళ్ళు కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, అందరం కలిసి ఎంత కష్టపడ్డామో ఒక్కసారి ఆ విలేకరు మహాశయుడిని అన్నయ్యనో తమ్మున్నో మెంటాడు వచ్చి ఎంక్వైరీ చేసి ఒక్కసారి వార్త రాయండి, మీకు దండం పెడుతున్నాము. అలాగే ఇప్పుడున్న నాయకులు, ఇప్పుడున్న అధికారంలో ఉన్నందరికీ నమస్కరించి మేము వేడుకునేది ఏంటంటే మాకు మన్యం వద్దు తల్లి, విజయనగరం ముద్దు. ఎందుకంటే మన్యం అయితే ఎన్ని కష్టాలు పడతాయో మీ అంతరాత్మలో అందరికీ తెలుసు. దయచేసి ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏదైతే మాకు సహకరించిందో ఈ రోజు మీరు కూడా అదే సహకారంతో మా ప్రజలకు కానీ మాకు కానీ న్యాయం చేస్తారని మిమ్మల్ని చేతులెత్తి జోడించి మొక్కుంటున్నాము.
అన్ని పార్టీల నాయకులకు నా యొక్క నమస్కారాలు.
మరి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన మెంటాడ మండలం పార్వతీపురం మన్యం జిల్లాలో కలిపే ప్రయత్నం చేసినప్పుడు మరి అందరం కలిసికట్టుగా పనిచేసి విజయనగరం జిల్లాలో మన మండలం ఉండే ప్రయత్నం చేసాం. మరి మన్యం జిల్లాకి మన మండలం వెళ్తే మనకి పోలీసు స్టేషన్లు కావనివ్వండి, మరి హాస్పిటల్ కావనివ్వండి, అన్నింటికి కూడా మరి మనం పార్వతీపురం మనకి దూరం కాబట్టి మరి అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది. మరి ఎందుకంటే ఈరోజు అధికారంలో కూటమి పార్టీ ఉంది. మరి మీరు తప్పనిసరిగా ప్రయత్నం చేసి మరి మన జిల్లాని విజయనగరంలో ఉండేటట్లు, మన రెవెన్యూ డివిజన్ కూడా విజయనగరం వచ్చేటట్లు ప్రయత్నం చేస్తే తక్కిన పార్టీ వాళ్ళు అందరం కూడా మరి మీకు సపోర్ట్గా మేము నాయకులు అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, మీకు సపోర్ట్గా మీ వెనకతలు ఉంటాము. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆ రోజు ఉంచినటువంటి జిల్లాను మళ్ళీ ఈరోజు మళ్ళీ మన్యం జిల్లాలో కలిపే ప్రయత్నం చేయడం అంటే అది ఎంతవరకు అది సమంజసం? మరి అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ప్రయత్నం చేయండి, మా అందరి యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ మధ్యన ఈ పేపర్లో కొన్ని పేపర్లు ఏంటంటే మన మెంటాడ మండలాన్ని మన్యం జిల్లాలో కలిపేస్తారని, అలాగే డివిజన్లు కూడా మార్పు చేస్తారని, నియోజకవర్గాలకు మార్పు చేస్తారని ఒక ఆలోచన పేపర్లో రావడం జరగడం మన అందరూ చదవడం చూస్తున్నాం. కానీ ముఖ్యంగా మనం శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో ఉన్న తర్వాత మన విజయనగరం జిల్లాలోకి మనం ఎప్పుడైతే వచ్చామో అప్పటి నుంచి కూడా మన మెంటాడ మండలం అంతా కూడా విజయనగరం జిల్లాతో అయితే ఆరోగ్య రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, విద్యారంగంలో కానీ అన్ని రకాలుగా కూడా విజయనగరంతో అవినాభావ సంబంధాలు పెంచుకొని ఎంతో ముందుకెళ్తున్నాం తరుణంలో. తర్వాత జిల్లా విభజన సమయంలో మన్యం జిల్లా అని పార్వతీపురం అంటే అప్పుడు మనందరం కలిసి ఒక ఉద్యమంలాగా తయారు అయ్యి మన పెద్దల సహకారం, అలాగే మన రాజేంద్ర గారు కానీ, చంద్రశేఖర్ కానీ, సత్యబాబు గారు కానీ, అలాగే అప్పల నరసయ్య గారు కానీ, మొత్తం మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆ రోజు అధికారంలో ఉండి మన మండలాన్ని మనం కాపాడుకోగలిగాం. ఎందుకు కాపాడుకోగలిగాం? అందరికీ అవసరం, పార్టీకి కాదు. ఈరోజు ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అవసరం అన్నట్టు దీనిలో పేపర్లో రాయడం వచ్చింది. అది చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు ఈ రోడ్డు మీద తిరిగినా, హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వెళ్ళడం లేదు. అలాగే మండలం ప్రజలు అందరం కూడా వెళ్తున్నాం. అలాగే ముఖ్యంగా మనం పెద్దగా మన ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మండలాన్ని మనం ఏ రకంగా అశ్రద్ధ చేసి మనం ఊరుకున్న ఎడల చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే ఈరోజు అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగినా, ఇంకోటి జరిగినా, ఇంకోటి జరిగినా మనం అయితే సాలూరైన వెళ్ళాలి, లేకపోతే పార్వతీపురం వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇంతకుముందు మన గైతనారం వెళ్ళి ఇక్కడ ఏదో చేసుకునే పరిస్థితి, విజయనగరం కానీ వెళ్ళేవాళ్ళే. ఇప్పుడు ఆ పరిస్థితి దాటిపోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటాం. ఒకటి, ఏ పార్టీ అయినా పార్టీలతో ఇక్కడ సంబంధం కాదండి. మన తాలూకా మన ప్రజల జీవన విధానం, మన అందరం బాగుండాలి, మన అందరికీ అందుబాటులో మన మెంటాడ మండలం విజయనగరం జిల్లాలో ఉండాలి అనే ఆలోచన మీద అన్ని పార్టీలు కలిసి రావాలి. ఆ రోజు మనం ఎలాగైతే మన నాయకులతో చెప్పి ఒప్పించి మన మండలాన్ని మనం విజయనగరం జిల్లా నిలబెట్టుకున్నామో, ఈ రోజు కూడా అవతల పార్టీ నాయకులు అధికారంలో పార్టీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ముందుకొచ్చి అయ్యా రండి మన మండలాన్ని